Hi friends, welcome to my channel. ఈరోజు మనము ఈవినింగ్ టైంలో పిల్లల కోసం బోండాలు చేద్దాము. వీటినే మైసూర్ బోండాలని కూడా అంటారు. ఒక కప్పు మైదా పిండిని తీసుకున్నాను నేను ఇక్కడ. అదేవిధంగా హాఫ్ కప్పు లేదా హాఫ్ కప్పు పైన వరకు కొంచెం పులిసిన పెరుగుని తీసుకుంటే చాలా బాగా వస్తాయన్నమాట బోండాలు పర్ఫెక్ట్గా. వీటి రెండింటిని కూడా తీసుకొని కలిపినాక ముద్ద ముద్దగా కాకుండా, లూజ్గా కాదు మరి అలా కాకుండా వాటర్ యాడ్ చేసుకోవాలి. తర్వాత దీనికోసం మనము జీలకర్ర, అదేవిధంగా కొంచెం వాము, తినే సోడా, రుచికి ఉప్పుని, సరిపడా ఉప్పుని తీసుకున్నాను నేను. వీటన్నిటిని కూడా వేసి కొంచెం వాటర్ పోసేసి బాగా కలుపుకోవాలి. మరీ అంత దోశ పిండిలా కాదు, మరీ చపాతీ పిండిలా కాదు, మీడియంలో కలుపుకోవాలి. వీటన్నిటిని కూడా కలుపుకొని పక్కన పెట్టుకొని మనకు పచ్చిమిర్చి టమాటాల పచ్చడిని చేసుకోవాలి. దీంట్లోకి పచ్చిమిర్చి టమాటాలు లేదా పల్లీ చట్నీ కూడా బాగుంటుంది. ఈ విధంగా రావాలండి బ్యాటర్. ఇలా పట్టుకొని వేసినప్పుడు బోండా అనేది వచ్చేలాగా ఇలా కలుపుకొని పక్కన పెట్టుకోండి. అంతలోపు మనము ఇంకో గిన్నెని తీసుకొని దాంట్లో పచ్చిమిర్చి, టమాటా, అదేవిధంగా కొంచెం వెల్లుల్లి వేసి బాగా మగ్గనివ్వాలి నూనెలో. నూనెలో మగ్గిన తర్వాత ఇందులోకి మనము కొంచెం చిన్న సైజు ఉల్లిపాయను, అదేవిధంగా ఒక రెమ్మ కరివేపాకునేసి మళ్ళీ మూత పెట్టి ఒక 5 మినిట్స్ పాటు కొంచెం రుచికి సరిపడా ఉప్పును కూడా ఇప్పుడు యాడ్ చేసుకుని లేదా లాస్ట్లో యాడ్ చేసుకున్నా ఏం కాదు. యాడ్ చేసుకొని పక్కన పెట్టుకున్నాక చూసారు కదా, ఈ విధంగా అయిపోయిన తర్వాత నేనైతే పప్పు గుత్తి సహాయంతో దీన్ని బాగా మెత్తగా చేస్తున్నాను. మా దగ్గర రోల్ లేదు కాబట్టి నేను ఇలా చేస్తున్నాను. చూసారు కదా, చట్నీ రెడీ అయిపోయింది. అంతలోపు మనము పక్కన ఇంకొక దాంట్లో కళాయిలో నూనెని తీసుకొని నూనె వేడైన తర్వాత ముందుగా కలిపి పెట్టుకున్న పిండి చూసారు కదా, 10 మినిట్స్ తర్వాత చాలా మంచిగా వచ్చిందండి బ్యాటర్ కూడా. ఈ విధంగా వచ్చాక ఫస్ట్ ఒకటే చూస్తున్నాను నేను, అంటే హీట్ అయిందా లేదా వాటర్ నూనె అని. నూనె హీట్ అయిన తర్వాత ఈ విధంగా మనం బోండాలను వేయాలి. నేను ఒక దాంట్లో ట్రిక్ చూసానండి, ఆ ట్రిక్ని ట్రై చేద్దాం అనుకున్నా, దీంట్లో అయితే ట్రై చేశాను, చూపిస్తాను చూడండి. బోండాలు అనేవి చాలా బాగా పొంగుతాయండి, నూనె ఎక్కువ పిలవదు మరి తక్కువ ఏముండదు, చాలా బాగుంటుంది. పిల్లలు మాత్రం ఈవినింగ్ అడిగినప్పుడు ఇదైతే చాలా ఈజీ రెసిపీ అండి. బోండాలు పిల్లలు అడిగినప్పుడు ఎప్పుడు కావాలంటే అప్పుడు చెయ్యొచ్చు. మీరు కూడా ట్రై చేసి చూడండి. చూసారు కదా, 2 సైడ్స్ మంచిగా వచ్చాయి. మనం పెద్ద ఎక్స్పర్ట్స్ కాదు కాబట్టి అవి రెండు రాలేదనుకోండి. ఈ విధంగా మొత్తం కూడా బోండాలను మనం ప్రిపేర్ చేసుకోవాలి. నేను ఇక్కడ ఒకటి పెద్దది ట్రై చేస్తున్నాను చూడండి. దీంట్లో కొంచెం ఆయిల్ తీసుకున్నాను, గుంటె గంటలో ఆయిల్ తీసుకొని దాన్ని అలా వేసి అలా రౌండ్ తిప్పుతూ ఉండాలండి. మొత్తం కూడా ఆయిల్ ఇట్లా వేస్తూ తిప్పుతూ ఉంటే బోండా అనేది అలా రౌండ్గా వస్తుంది అనమాట. సో ఈ విధంగా ట్రై చేయొచ్చు. బట్ నేనైతే ఒకటి ట్రై చేసి సైడ్కి వచ్చేసాను, కొంచెం రిస్క్ అనిపించింది. మిగతా బోండాలు కూడా అన్నీ ఈ విధంగా చేత్తోనే వేసుకుంటున్నాను పిల్లల కోసం. మనం ఇంట్లోనే కాబట్టి ఏం కాదండి. చూసారు కదా, చాలా పర్ఫెక్ట్గా వచ్చాయండి బోండాలు. చట్నీ కూడా రెడీ అయింది కాబట్టి దీంట్లో కొంచెం చట్నీ వేసుకొని తింటే సరిపోతుంది. పిల్లలు చాలా ఇష్టంగా కూడా తింటారు. చాలా ఈజీ అండి ఈ రెసిపీ. ట్రై చేసి చూడండి ఒకసారి. Thank you for watching.